Hi, hello, welcome to Maa Rojamma vlogs. పండగ 10 రోజులుంది పప్పలుండు పెళ్ళమా, గోడలకు సున్నమేసి గారెలుండు పెళ్ళమా అని నా చిన్నప్పటి పాట ఇది. ఇప్పుడు ఎందుకు ఈ పాట గుర్తొచ్చిందంటే, హైదరాబాద్లోని పల్లె విందు అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ మొత్తంగా పల్లె వాతావరణమే కనిపించింది. చూస్తున్నారుగా, దారి పొడవునా నులక మంచాలు, నులక తాడులు, గాలిపటాలు, అలానే పైన వెదురు బొంగులతో చేసిన స్లాబు అంతా ఎక్సలెంట్గా ఉంది. అంటే అసలు మనం నిజంగా ఒక పల్లెటూరికి వెళ్ళినా కూడా ఇంత స్వచ్ఛమైన విలేజ్ వాతావరణం కనపడదేమో. ఇక పిండి వంటలకు వచ్చేటప్పటికి కజ్జికాయలు, పాయసం అంటూ రకరకాల పిండి వంటలతో పాటుగా ఇక నాన్ వెజ్ అంటే ఎలాగో ఉంటుందనుకోండి. చూస్తున్నారుగా, చూడటానికి కళ్ళకి ఇంపుగా ఎంత ముచ్చటగా ఉంది అంటే పండగ ముందే వచ్చేసింది అనిపించింది. ఇదిగో ఇది మా ఊర్లో మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను. ఇదిగో ఇది మా అత్తగారాల ఇంట్లో ఉంది. ఈ కర్రల పొయ్యి మీద ఎప్పుడో పెళ్ళైన కొత్తలో నేను ట్రై చేశాను. ఈ మట్టి కుండలు ఎంత బాగున్నాయో కదా. ఇలా ప్రతీదీ ఒక పల్లె వాతావరణాన్ని గుర్తు చేసేటప్పటికైతే కడుపు కాదండి, ముందు మనసు అయితే నిండిపోయింది. ఇక ఈ పిక్క సోడా, అదేనండి గోలీ సోడా తాగ్గానే ప్రాణం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. చకచకా రెండు పిక్స్ కూడా తీసేసుకున్నాం అక్క నేను వెళ్ళి. ఆ తరువాత ఆ రెస్టారెంట్ ఓనర్స్ కూడా వచ్చి ఒక్కొక్క వంటని చూపిస్తూ ఆ వంటల్లో ఉపయోగించే మసాలాలు, ఏ ఏ పండుగలకు ఏ ఏ వంటలు ప్రత్యేకమో అంతా వివరంగా చెప్పారు. వైజాగ్లో అయితే నేను ఇలాంటి పల్లె విందు అనే హోటల్ని అయితే నేను చూడలేదు ఇంతవరకు. మీలో ఎవరైనా చూసుంటే కమెంట్ చేయటం మర్చిపోవద్దు. ఆయన ఈ పల్లె వాతావరణాన్ని చూపిస్తూ చివరిగా అయితే ఒక రైతు ఎంత కష్టపడి పొలంలో విత్తనాలు దున్నిన దగ్గర నుంచి ధాన్యం ఇంటికి వచ్చేంత వరకు ఎంత కష్టపడతాడు అనేది ఇలా డ్రాయింగ్ రూపంలో వేసి ఆ హోటల్ ఎంట్రన్స్లో పెట్టారు. ఇదైతే ఇంకా ఎక్సలెంట్గా ఎక్సలెంట్ అండి.